ఈ భారతదేశంలో ఏకైక ముఖ్యమంత్రి అది kcr గారు మాత్రమే రెండు లక్షల ముప్పై రెండు వేల ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇచ్చిండని చెప్తా వచ్చిన. ఇవాళ ఒక్క kcr గారు మాత్రమే ఈ భారతదేశంలో రెండు లక్షల రెండు వేల ఉద్యోగాలని నింపింది ఒక kcr ఒక్కడే. నేను పదే పదే సవాల్ గురు విస్తున్నా, ఏ కాంగ్రెస్ పరిపాలిస్తున్న రాష్ట్రమైనా సరే, ఏ బీజేపీ పరిపాలిస్తున్న రాష్ట్రమైనా సరే, kcr గారి కంటే ఒక్క ఉద్యోగం గవర్నమెంట్ ఉద్యోగం ఎక్కువ ఇచ్చింది చూపిస్తే నా ఎమ్మెల్యే పదవికి నేను రాజీనామా చేస్తా అని పదే పదే చెప్పిన. ఇవాళ దాకా కూడా కాంగ్రెస్ వాళ్ళు గాని బీజేపీ వాళ్ళు గాని ఒక్కరు కూడా ఈ సవాల్ని స్వీకరించలే. అంటే దీని అర్థం ఏంటిది? యావత్ తెలంగాణలో ఉన్న ప్రతి యువత అర్థం చేసుకోవాలి. ఇలా kcr గారు చేసినట్టు ఏ రాష్ట్రంలో కూడా ఈ భారతదేశంలో చెయ్యలేదు ఏ ముఖ్యమంత్రి అనేది స్పష్టంగా కనబడతా ఉంది. kcr గారు అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు తప్పుడు ప్రచారం చేసారు. మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏమని చేస్తున్నామా వీళ్ళు? kcr ఒక్క ఉద్యోగం ఇయ్యలే, ఒక్క ఉద్యోగం ఇయ్యలే, అబద్ధాల మీద అబద్ధాలు చెప్పి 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 వాళ్ళ బ్రెయిన్లన్నీ ఖరాబ్ చేసి, మరి వాళ్ళ kcr గారు ఇచ్చిన రెండు లక్షల రెండు వేల ఉద్యోగాలు నిజమైనయా కాలేదా అని నేను అడుగుతా ఉన్నాను. మీరు ఆ రోజు ఏమని చెప్పారు అధికారంలోకి వచ్చిన ముందు? ఈ రెండు లక్షల ముప్పై రెండు వేల ఉద్యోగాలు కాకుండా అదనపు రెండు లక్షల ఉద్యోగాలు మేము ఇస్తాము, డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు రెండు లక్షలు నింపుతామన్నారు. కనీసం ఒక్క ఉద్యోగం అన్నా మీరు నింపినరా? ఇవాళ kcr గారు రెండు లక్షల రెండు వేల ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలతో పాటు kcr ktr గారి నాయకత్వంలో సుమారు పది లక్షల ప్రైవేట్ ఉద్యోగాలు కూడా kcr గారు కల్పించింది. ఒక్కసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నాను. That is kcr. మీరు kcr గారిని విమర్శించే కంటే ముందు అసలు మీరేం చేస్తుర్రు, మీరు పరిపాలిస్తున్న రాష్ట్రాలలో ఏం చేస్తుర్రు అనేది చూపిస్తారా? ఒక ప్రాక్టికల్ గా చర్చ పెట్టండి. మేము అధికారం ఉన్నాము, మందబలం మా దగ్గర ఉన్నది, మేము ఏది పడితే అది మాట్లాడతాం, మేము ప్రతిపక్షాలకి మైక్యం, మా ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాం అంటే కలవదు. ఒక్కసారి ఎంత చండాలంగా అంటే ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సిగ్గు శరము లజ్జ లేకుండా kcr గారు ఇచ్చిన ముప్పై రెండు వేల ఉద్యోగాలు కూడా మా ప్రభుత్వం ఇచ్చింది అని చెప్పుకోవడానికి నీకు సిగ్గు అనిపిస్తలేదా అని నేను అడుగుతా ఉన్నాను. అసలు నోటిఫికేషన్లు ఇవ్వకుండా, ఎగ్జామ్లు రాయకుండా అసలు ఉద్యోగాలు ఎట్టించిన నాకు కొంచెం చెప్పు. మందికి పుట్టిన బిడ్డలు నా బిడ్డ అని చెప్పి ముద్దానికి నీకు సిగ్గు లేదా అని అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారిని.